Hi hello friends, నేను మీ doctor Sai Chandra, consultant joint replacement and arthroscopy surgeon, Pulse Heart super speciality hospital, Miyapur. So friends, ఈ వీడియోలో మనం ఫ్రోజన్ షోల్డర్ గురించి మాట్లాడుకుందామండి. ఫ్రోజన్ షోల్డర్ అంటే ఏంటి అసలు, ఎందుకు ఈ మధ్య మనం ఎంత కామన్గా వింటున్నాం? అంటే ఓన్లీ డయాబెటిక్ పేషెంట్స్లోనే వస్తుందా, అంటే వేరే వాళ్ళలో రాదా? దానికి ట్రీట్మెంట్ ఏంటి, నిజంగా సర్జరీ అవసరమా? ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. సో ఫ్రోజన్ షోల్డర్ అంటే ఏం లేదు మిత్రులారా, బేసిక్గా మనకి ఈ మోకాలు జాయింట్ కానీ తుంటి జాయింట్ కానీ టైట్ అయిపోయి ఫ్రీజ్ అయిపోవండి. షోల్డర్ జాయింట్కే ఉంది ఆ పెక్యులియారిటీ. దీంట్లో movements three sixty degrees movements వస్తాయి. మోకాళ్ళు వస్తాయా? రావు కదా. ఇట్లా అనొచ్చు, బౌలింగ్ చేయొచ్చు. మోకాళ్ళతో అట్లా చేయలేం కదా, మోకాలు జాయింట్తో రాదు. తుంటి జాయింట్తో వస్తుందా అంటే తుంటి జాయింట్తో కూడా వస్తుంది, బట్ చాలా కష్టం. ఓన్లీ జిమ్నాస్టిక్స్ అథ్లెట్స్ ఇట్లాంటి వాళ్ళు ఏమైనా ట్రై చేయగలరు అంతే. సో కానీ షోల్డర్లో మనం ఇట్లా చేయొచ్చు. అది దీంట్లో ఉన్న గొప్ప అడ్వాంటేజ్. దేవుడు మనకు అంత మొబిలిటీ ఇచ్చాడు, but at the same time మనం దీన్ని కనుక కదిలించకపోతే, అంటే ఎక్కువ రోజులు బెడ్ ఐసీలో ఉన్న పేషెంట్స్ ఉంటారు కొంతమంది, పక్షవాతం వచ్చి కానివ్వండి, లేకపోతే స్ట్రోక్ కానివ్వండి, పెరాలసిస్ కానివ్వండి, ఏదైనా వాళ్ళు వాళ్ళలో ఇది టైట్ అయిపోతుంది. ఓకేనా? తర్వాత షుగర్ పేషెంట్స్లో ఇది టైట్ అయిపోతుంది, క్యాప్సూల్ టైట్ అయిపోతుంది. థైరాయిడ్ ఉన్న పేషెంట్స్లో ఇది టైట్ అయిపోతుంది. పార్కిన్సోనిజం వచ్చిన పేషెంట్స్లో ఇది టైట్ అయిపోతుంది. టైట్ అయిపోవడం అంటే ఏంటంటే ఇట్లా కదలదు, ఇంకా టైట్ అయిపోయింది, కదలదు. అప్పుడు ఏమవుతుంది, పేషెంట్కి నొప్పి, పేషెంట్కి నొప్పి ఉంటుంది, చేయి పైకి లేపలేడు, వెనకనలేడు, షర్ట్ వేసుకోలేడు, ఏం రొటీన్ పనులు ఇంట్లో పనులు చేసుకోలేడు, చాలా ఇబ్బంది ఉంటుంది అనమాట. సో వీళ్ళు చాలామంది వస్తారు నా దగ్గరికి, సార్ భుజం నొప్పి అవుతుంది, భుజం నొప్పి అవుతుంది, ఏం చేయాలండి? ఫ్రెండ్స్, ముందు మనం ఎక్స్రే తీస్తామండి. చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే, సార్ ఎక్స్రే ఎందుకు సార్, డైరెక్ట్ ఎంఆర్ఐ చేయించవచ్చు కదా అంటారు. అట్లా కాదండి, ఫస్ట్ ఏదైనా స్టెప్ బై స్టెప్ వెళ్ళాలండి. ఫస్ట్ ఎక్స్రే చేస్తాం. ఎక్స్రేలో ఏం తెలుస్తుంది, ఏమైనా అరిగిందా, ఏమైనా గ్లీనో హ్యూమరల్ డిస్టెన్స్ ఏమైనా తగ్గిందా, షోల్డర్ జాయింట్ ఎట్లుంది, ఏమైనా ఆర్థరైటిస్ డెవలప్ అయిందా, ఇవి చూస్తాం. యూజువల్గా by and large shoulder joint బాగానే ఉంటుంది, అన్లెస్ పేషెంట్కి బాగా ఏజ్ ఎక్కువ ఉంటే తప్ప, అరవై ఐదు డెబ్బై ఎనభై ఏళ్ళు ఉంటే తప్ప యూజువల్గా షోల్డర్ జాయింట్ అరగదు. ఓకేనా? మోకాలు అయితే బాగా అరుగుతుంది కానీ షోల్డర్ అంత అరగదు. ఓకే, సో ఎక్స్రేలో తెలియదు. ముందు ఫ్రోజన్ షోల్డర్ అని అనిపించినప్పుడు వాళ్ళకి ఫిజియోథెరపీ సజెస్ట్ చేస్తాం. సార్ ఎందుకు సార్ ఫిజియోథెరపీ, ఫిజియోథెరపీ అవసరమా, మేము ఇంట్లో చేసుకోలేమా అంటే అట్లా కాదండి, ఇంట్లో మీరు చేసుకోగలరు కాదనట్లేదు. బట్ ఫిజియోథెరపీ వల్ల ఏమవుతుందంటే మీకు వాళ్ళ దగ్గరుండి ఒక half an hour forty minutes దగ్గరుండి కూర్చోబెట్టి ఇట్లా ఎక్సర్సైజ్, ఇట్లా అనడము, ఇట్లా అనడం, ఈ ఎక్సర్సైజెస్ చూడండి ఎంత ఇంపార్టెంట్. ఇట్లా అనడం, ఇట్లా అనడం, ఇట్లా అనడం, ఇట్లా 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 అనడం, ఈ ఎక్సర్సైజెస్ కింద కొంచెం ఇట్లా అనడం, ఇవన్నీ వాళ్ళు నేర్పిస్తారు. Shrugging, front shrugging, back side shrugging, ఇలాగా వీపు తుడుచుకున్నట్టు. సో ఈ ఇవన్నీ వాళ్ళు నేర్పిస్తారు అనమాట ఫిజియోథెరపిస్టుల దగ్గర ఉండి. సో ఫిజియోథెరపీ అనేది చాలా ఇంపార్టెంట్. ఫిజియోథెరపీ వల్ల చాలామంది తగ్గిపోతుంది. నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకి ఒక twelve months to twenty four months అంటే వన్ టు టూ ఇయర్స్ లోపల చాలామందికి ఈ షోల్డర్, ఈ పెరియార్థరైటిస్ షోల్డర్ అనేది తగ్గుతుంది. అర్థమైందా? సో ఎవరికైతే ఫిజియోథెరపీతో తగ్గదో, ఎవరికైతే మందులతో తగ్గదో, ఎవరైతే చాలా బాధపడుతుంటారో, ఎవరైతే ఫిజియోథెరపీకి అసలు కోఆపరేట్ చేయరో అలాంటి వాళ్ళకి, ముఖ్యంగా డయాబెటీస్ లేని పేషెంట్లకి ఒక డోస్ ఆఫ్ స్టీరాయిడ్ ఇంజెక్షన్ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో కొంతమందికి ఏంటంటే సార్ ఎందుకు స్టీరాయిడ్ వద్దులేండి సైడ్ ఎఫెక్ట్స్ అని చెప్పేసి వాళ్ళకి మ్యానిపులేషన్ అండ్ అనస్థీషియా అని చాలా మంచి టెక్నిక్ అనమాట. అంటే మత్తిచ్చి షోల్డర్ జాయింట్ని రిలీజ్ చేస్తాం. ఇది కూడా చాలా మంచి టెక్నిక్. నేను చాలామంది పేషెంట్స్కి చేశాను. నా యూట్యూబ్ ఛానల్లో ఉంది మిత్రులారా, ఒకసారి కావాలంటే వెళ్ళి చూడండి, మీకే అర్థమైపోతుంది. వాళ్ళ మాటల్లో వాళ్ళే చెప్తారు. ఇక ఎవరికైతే ఫ్రోజిన్ అంటే చాలా సివియర్ స్టేజెస్లో ఉంటుందో, తగ్గదో, చాలా ఇబ్బంది పడుతుంటారో వాళ్ళకి మనం ఆర్థ్రోస్కోపీ ద్వారా కఫ్ రిపేర్ సారీ ఆర్థ్రోస్కోపీ ద్వారా ఎడిట్ చేసుకోండి. సో ఎవరికైతే తగ్గదో, ఎవరికైతే చాలా ఇబ్బంది పడుతుంటారో, ఎవరికైతే అసలు టాబ్లెట్స్ పనిచేయవు, ఎవరికైతే వన్ ఇయర్ నుంచి తగ్గడం లేదో, ఇలాంటి పేషెంట్లకి ఏంటంటే ఆర్థ్రోస్కోపీ ద్వారా క్యాప్సులర్ రిలీజ్ అనేది చేస్తాం. ఆర్థ్రోస్కోపీ ద్వారా ఏం చేస్తాం? క్యాప్సులర్ రిలీజ్ చేస్తాం. ఎలా చేస్తాం? ఆర్థ్రోస్కోపీ ద్వారా. అంటే ఏంటి, షోల్డర్ జాయింట్లోకి కెమెరా పంపించి షో మనము మానిటర్లో మొత్తం చూస్తూ నీట్గా ఏ ఏరియా యాంటీరియరా ఇన్ఫీరియర్ ఎట్లా చేయాలో అలా చేస్తాం అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. ఫ్రోజన్ షోల్డర్ గురించి ఏ డౌట్ ఉన్నా కింద కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching. అందరికీ నమస్కారం. బాయ్.